ఇంకా మీద వచ్చి ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి మీ దగ్గర దాకా రావాలా కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని బంధనం చేయడానికి వారి మీద దుమ్మెత్తి పోయడానికి ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉన్నదా విచిత్రంగా ఉన్నది ఇలా ప్రెస్మెంట్ సోదరులంతా మధ్యలో ఇలా ప్రెస్మెంట్ మాట్లాడాలి మీద పట్టణంలా ప్రభుత్వాన్ని అట రిక్వెస్ట్ చేస్తా ఉందట ఆ గురుకుల పాఠశాల మడిగిలలా నడుస్తూ ఉంది పక్కా బవనంలా కట్టాలి రైతులకు పరిప పరిహారం అందించాలి అని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అని రిక్వెస్ట్ మాట్లాడుతున్నా ఎవరి మీద పోరాటం చేస్తా ఉన్నావు డిమాండ్ చేయాలి ప్రభుత్వం మీద ప్రభుత్వం చేస్తున్న తప్పిదారుడు ప్రభుత్వం యొక్క అసమర్థతను ఎత్తి చూపాల్సినటువంటి నువ్వు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అంటావు ఇక్కడ కన్న తండ్రిగా కేసీఆర్ గారిని తోడబుట్టిన కేటీఆర్ గారిని కేసీఆర్ఏ దైవంగా పార్టీ ఊపిరిగా వతుకున్నటువంటి హరీష్ రావు గారి మీద దుమ్మెత్తిపోస్తావు చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్న నీ ద్వంద్వతి ఏందో నీ యొక్క ఎజెండా సీక్రెట్ ఎజెండా ఏందో రేవంత్ రెడ్డి మెప్పు కోసం కాంగ్రెస్ పార్టీ మెప్పు కోసం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే తెలంగాణ శ్రేణులు ఎక్కడ కూడా ఊరుకోరు తెలంగాణ సమాజం కూడా ఆర్షించాలన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి కాళేశ్వరం గురించి మాట్లాడతావు నీకు తెలుసో తెలుగుదా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తి అవగాహన లేకుండా మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే మన పసుపులేరున్నదో హల్దీ కాళేశ్వరం కంటే ముందు ఏ విధంగా ఉండే ఇప్పుడే రకంగా ఉందో సోయ తెచ్చుకొని తెలుసుకొని మాట్లాడాలి నోరుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ కోసం తెలుగు న్యూస్ ఛానల్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా మర్చిపోకండి